Welcome back to my channel Cherry Anshu Wonders. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. అండ్ నా వీడియో చూస్తూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే please subscribe my channel. And ఈరోజు నేను మీకు కాకరకాయ ఉల్లికారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను. ముందుగా ఇవి హాఫ్ కేజీ కాకరకాయలు. ఇది చా టేస్ట్ చాలా బాగుంటుంది. వన్ వీక్ వరకు కూడా అసలు పాడవదండి. ఇన్ దోశలో దోశలోకి చపాతీలోకి ఈ కర్రీ చాలా బాగుంటుంది టేస్ట్. తప్పకుండా ట్రై చేయండి. అండ్ వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈ కాకరకాయల్ని పీల్ చేసేసేయాలి. నీట్గా పీల్ చేసేసిన తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా అన్ని ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ కల్లుప్పు వేసి కాసేపు అలా పక్కన పెట్టుకోవాలి. కళ్ళు ఉప్పు వేస్తే ఇందులో ఉండే చేదంతా పోతుంది. కాసేపు ముక్కలకి ఉప్పు పట్టడం కోసం ఇలా ఉప్పు వేసి కలిపి పక్కన పెట్టేద్దాం. ఈలోపు ఉల్లికారం ప్రిపేర్ చేసుకుందాం. ఇవి వచ్చి నేను ఎయిట్ ఆనియన్స్ తీసుకున్నాను. ఇది ఉల్లికారం చేసుకోవడం కోసం. ఇవి చిన్న సైజు కాబట్టి ఒక ఎయిట్ తీసుకున్నాను. ఇప్పుడు ఉల్లికారం రెడీ చేసుకుందాం. ఆనియన్స్ని ఇలా ముక్కలు కట్ చేసేసుకోవాలి శుభ్రంగా కడిగేసి. మీకు చిన్న టిప్ చెప్తానండి. ఆనియన్స్ మనం కట్ చేసేటప్పుడు ఆవిరికి కళ్ళల్లో వాటర్ వస్తాయి కదా, అలా రాకుండా ఉండాలంటే ముందుగా ఒక ఫైవ్ మినిట్స్ ముందు వాటర్లు వేసి ఆనియన్స్ని తర్వాత మనం కట్ చేసుకుంటే అప్పుడు మనకు అంత ఆవిరి ఉండదు. అండ్ మళ్ళీ పొట్టు కూడా ఈజీగా వచ్చేస్తుంది, తొక్క తీయడం కూడా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు కాకరకాయలు ఉప్పు అంతా కరిగిపోయింది, మంచిగా ముక్కకి ఉప్పు పట్టేస్తుంది అన్నమాట. ఇప్పుడు వీటిని ఒకసారి ఇలా కలుపుకొని ఇలా పిండేసి వేరే గిన్నెలో వేసుకోవాలి. తర్వాత ఒక టూ టైమ్స్ వాటర్లో కడిగేస్తే చేదు మొత్తం పోతుంది. ఇలా చేయడం వల్ల అస్సలు చేదు ఉండదండి. చూడండి ఎంత వాటర్ వచ్చిందో. ఇదంతా తీసేయడం వల్ల కాకరకాయ అస్సలు చేదు ఉండదు. ఇప్పుడు బాండి పెట్టేసి ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. ముందు కాకరకాయ ఫ్రై చేసిన తర్వాత కావాలంటే మీరు తీసేసుకోవచ్చు ఆయిల్. కాకరకాయలు శుభ్రంగా ఇలా రెండుసార్లు వాష్ చేశాను. ఇది దీనికి ఇనుప బాండి అయితే బాగుంటుంది, కాస్త మందం ఎక్కువ ఉంటుంది, కాకరకాయ మాడిపోకుండా ఉంటుంది. అందుకని ఇది యూజ్ చేస్తాను నేను. ఇది యాక్చువల్గా మా హస్బెండ్ బ్యాచిలర్గా ఉన్నప్పుడు కొనుక్కున్నారంట, రూమ్లో ఉన్నప్పుడు, అందుకే మంచిగా మాడబెట్టేశారనమాట. ఇది మనం ఎంత క్లీన్ చేసినా ఇంతకంటే రాదు. కానీ ఇందులో కర్రీస్ చాలా బాగా వస్తాయి, చాలా మందంగా ఉంటుంది కాబట్టి చికెన్ ఏమైనా ఫ్రైలు ఇలాంటివి మాడిపోకుండా ఉంటాయి అన్నమాట. అందుకని నేను దీంట్లో చేస్తాను. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది, కాకరకాయ వేసేస్తున్నాను.
ఒక టూ మినిట్స్ మూత పెట్టేద్దాం. ఇది ఆనియన్స్ నేను రోట్లో దంచుతానండి. ఇందులో చేస్తే పచ్చడి బాగుంటుంది ఉల్లికారం. ముందుగా ముందుగా కాస్త కల్లుప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ కల్లుప్పు, అలాగే ఒక రెండు స్పూన్లు కారం వేస్తున్నాను. ఇప్పుడు ఆనియన్స్ వేసేసి కొంచెం కొంచెం వేసుకొని, లేకపోతే బయటకు వచ్చేస్తాయి కదా, కొంచెం కొంచెం వేసుకుంటూ దంచుకోవాలి. రోల్ అవైలబుల్గా లేని వాళ్ళు మిక్సీ వేసేసుకోండి. కాకపోతే మిక్సీ వేస్తే కచ్చా పచ్చాగా పట్టుకోవాలన్నమాట. మొత్తం పేస్ట్ లాగా అయిపోకుండా తక్కువ ఉండేలా పట్టుకోండి. కొంచెం పేస్ట్లు అయిపోతే అసలు బాగోదన్నమాట. ఇది కారం ఇంకా ఎండుమిర్చి వేసి దంచుకొని ఉల్లికారం చేసుకోవచ్చు. కాకపోతే నాకు అంత టైం లేదు ఇప్పుడు, అందుకని నేను కారం వేసుకుంటున్నాను. లేకపోతే ముందు ఎండుమిర్చి వేసి దంచి తర్వాత ఆనియన్స్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఉల్లికారం ఈ కన్సిస్టెన్సీలో చేసుకోవాలండి, ఇలా అన్నమాట. సారీ, ఇలా చేసుకోవాలి మీడియంగా, మరీ మెత్తగా కాకుండా మరీ పలుకులుగా కాకుండా ఇలా దంచుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేస్తున్నాను. ఇలా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తర్వాత తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇవి మన దగ్గర ఉండి కలుపుతూ ఉండాలి, లేకపోతే మా ఒకటి మాడిపోతుంది, ఒకటి ఫ్రై అవ్వదు అసలు. ఇప్పుడు ఇదే ఆయిల్లో కొంచెం పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకున్నవి, మినపప్పు, పోపు ఉంటుంది కదా, పోపు వేసేసుకోవాలి.
అలాగే ఒక రెండు ఎండుమిర్చి, ఇప్పుడు పచ్చి కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు పచ్చి కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లికారం వేసుకుంటున్నాను. ఇప్పుడు ఉల్లికారం మగ్గిన తర్వాత కాకరకాయ వేసేసుకోవాలి. ఇది రైస్లోకైనా చపాతీలోకైనా దోశలో చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని కాకరకాయ కారం వేసుకుంటే టేస్ట్ సూపర్ ఉంటుంది. ఎప్పుడు వెల్లుల్లి కారం వేసి చేస్తూ ఉంటాం కదా కాకరకాయ ఫ్రై, అలా కాకుండా ఒక కొంచెం డిఫరెంట్గా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంకా ఒకసారి కాకరకాయ కూర కూడా చేసి పెడతాను నేను. టేస్ట్ చూసి సాల్ట్ ఏమన్నా ఉప్పు ఏమన్నా అవసరం పడితే వేసుకోండి, సరిపోతే అవసరం లేదు. అంతే అండి, ఎంతో ఈజీ అండ్ టేస్టీగా ఉండే కాకరకాయ కారం రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe my channel. Thanks for watching. ఇలా సైడ్స్ ఆయిల్ రిలీజ్ అవుతుంది కదా, ఇప్పుడు ఇంకా కట్టేసుకోవడమే. అంతే అండి, ఈజీ అండ్ టేస్టీగా చేసుకునే కాకరకాయ ఉల్లికారం రెడీ అయిపోయింది.